Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే ఆలూ మసాలా కర్రీ అండి. ముందుగా ఆలు నేను ఉడకబెట్టి తొక్క తీసి అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే మూడు పెద్ద టమాటాలు కట్ చేశాను, సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. స్టవ్ మీద కళాయి పెట్టేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ అండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి అండి, ఒక చిన్న బౌల్ అయితే తీసుకుంటున్నానండి, చిన్న కప్పులో తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే ఆలు మసాలా కర్రీలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లకైతే తీసి చల్లారి పెట్టాలండి. ఇవి మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈలోపు అల్లం పేస్ట్ తయారు చేసుకుంటున్నాను. అల్లం అల్లము ఒక రెండించులండి, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే వెల్లిపాయలు ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు అయితే మెత్తగా నూరుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనము చల్లారి సారీ చల్లారేదాకా పక్కనైతే పెట్టేసుకుందాము. అదే కళాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, అలాగే ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనము పక్కన అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. రోట్లో ఈ విధంగా అయితే మంచిగా మెత్తగా దంచుకోవాలి. ఇది ఇలా మెత్తగా నలిగిన తర్వాత మరీ మెత్తగా అవద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా అయితే ఉండాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇది ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకుందాము. ఈ పసుపు వేసుకొని కొంచెం కలిబెట్టిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాము. ఇవి కాస్త మగ్గనిద్దామండి. ఇవి టమాటాలు కాస్త మగ్గాలంటే మనము దీంట్లో టేస్ట్కి తగినంత గళ్ళుప్పు అయితే వేసుకుందామండి.
ఈ గల్లుప్పు వేసిన తర్వాత మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను. ఈలోపు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చల్లగా ఆరినటువంటి మసాలా పోపులన్నీ మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొబ్బరి కూడా వేసుకున్నాను. అలాగే ఫ్లేవర్ కోసము పుదీనా వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీలో. అదైతే మిక్సీ పట్టుకుందామండి. ఈలోపు కర్రీ ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు మనము మూడు స్పూన్లు కారం అయితే వేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి చూసి వేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత కాస్త మూత అయితే పెట్టేసేద్దాము. ఇప్పుడు ఈ మసాలాలోకి కొన్ని వాటర్ అయితే పోసుకొని మంచిగా మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి పేస్ట్ని, ఈ మసాలా పేస్ట్ని ఈ విధంగా అయితే టమాటా గ్రేవీలో అయితే వేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా అయితే మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అయితే మంచిగా కుక్ అవనివ్వాలండి. ఆ మసాలా పచ్చివాసన అంతా పోతుంది. ఈ విధంగా ఆయిల్ అయితే పైకి ఇట్లా కనిపిస్తూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా కుక్ అయినట్లు అర్థమవుతుందండి. ఇప్పుడు కాస్త ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలు అయితే వేసుకుందామండి. వేసుకొని కలుపుకున్న తర్వాత ధనియా పౌడర్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే వేసానండి. కింద స్టవ్ బంద్ అయినట్లుంది, చూసుకోలేదండి, సారీ. ఇప్పుడు ఫైనల్గా నేను కొత్తిమీరతోటి గార్నిష్ అయితే చేసేసాను. ఇదేనండి ఫైనల్. ఎంతో టేస్టీ, ఎంతో రుచిగా ఆలూ ఫ్రై అయితే రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.